Hi friends, welcome to my channel Lakshmi natural paralakhemundi. ఈరోజు మా పర్లాకిమిడిలో రథయాత్ర ఉత్సవాలు మొదలైపోయి చూస్తున్నారు కదా. ఇక్కడ చాలామంది అబ్బాయిలు చాలా ఆనందంగా ఉత్సాహంగా డ్యాన్స్ చేస్తూ రథం పైన దేవుణ్ణి తీసుకువెళ్తున్నారు. ఎంతో ఆనందంగా ఉన్న ఈ సన్నివేశాలన్నీ మీకు చూపించాలని ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. పూర్తిగా స్కిప్ కాకుండా వీడియోని చూడండి, చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే జగన్నాథుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా వీడియో చూడండి తప్పనిసరిగా, ఎందుకంటే రథయాత్ర అనేది చాలా బాగుంటుంది, చాలా ఇంపార్టెంట్. పూరి తర్వాత సెకండ్ పొజిషన్లో ఉన్న రథయాత్ర మా పర్లాకిమిడిలో జరుగుతుంది. సో చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ రథం అయితే చూస్తున్నారు కదా, ఇది బలరామ స్వామి అండి. మా ఒరిస్సాలో బలభద్రుడు అని అంటారు, జగన్నాథ, బలభద్ర అలాగే సుభద్ర అంటారు కదా. సో మొదటిసారిగా ఫస్ట్ తీసుకెళ్లే రథం వచ్చేసి బలభద్ర స్వామిది. ఇది మొదట తీసుకెళ్తున్నారు. తర్వాత ఆమె అతని యొక్క చెల్లి అయిన సుభద్రాదేవిని రథం తీయడం జరుగుతుంది. ఆ తర్వాత లాస్ట్లో మన జగన్నాథ స్వామి రథం అయితే తీసుకెళ్తారు. చాలా ఆనందంగా భక్తులు ఎంతో సరదాగా జగన్నాథుని యొక్క రథము అలాగే సుభద్ర బలరామ స్వామి యొక్క రథాన్ని అయితే పైకి లాగడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూసి తరించండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, రథం పైన ఒక అతను వైట్ కలర్ డ్రెస్ వేసుకుంటూ కర్ర పట్టుకొని ఏదో చెప్తున్నట్టు కనిపిస్తున్నారు కదా. అది ఏంటంటే ఇది చాలా అనాది కాలం నుండి వచ్చే ఒక ఆనవాయితీ. అంటే దేవుడికి రథంపై ఎక్కించి ముందుకు తీసుకువెళ్ళేటప్పుడు రథం అనేది వెళ్ళడం చాలా కష్టం అనిపిస్తుందంట. అటువంటప్పుడు దేవుడికి చాలా విచిత్రకరమైన పదజాలం వాడుతూ, అంటే చాలా తిడుతున్నట్టు మాట్లాడుతూ ముందుకి సాగించడానికి ఆ ఒక వ్యక్తిని నియమించడం జరుగుతుంది. అటువంటప్పుడు ప్రజలు ఆ మాటలు విని ఎంతో సందడి చేస్తూ గోల పెడుతూ రథాన్ని ముందుకు లాగడానికి ఉత్సాహం పరిచేటట్టు మాట్లాడడం జరుగుతుంది. అలాగే దేవుణ్ణి కూడా దూషిస్తూ మాట్లాడుతుంటారంట. ఇది అనాది కాలం నుండి వచ్చే ఒక ఆనవాయితీ అంటారు. దేవుడికి ఏదైనా ఒక మాట అంటేనే మనం అపచారం అంటాం. అటువంటప్పుడు ఈ జగన్నాథ రథం పైన ఒక వ్యక్తి నియమించడం జరుగుతుంది. కేవలం దేవుణ్ణి దూషించడానికి, విచిత్రకరమైన వినరాని మాటలు అనడానికి అతన్ని నియమించడం జరుగుతుంది. సో ఇదండి మన జగన్నాథ రథయాత్ర జరిగేటప్పుడు ఇది ఒక విచిత్రమైన ఆనవాయితీ.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా రథయాత్ర మహోత్సవం మొదలైపోయింది, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరు చూసారని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ నేను పెట్టే మరిన్ని వీడియోలు మీ దాకా అవి చేరుతుంది. Okay friends, bye.